అందరూ పండగ బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. నేనైతే ముగ్గు ఇలా పెట్టుకున్నాను, చూసారా ఎంత బాగా మామిడికాయలు వేసుకొని ఇక్కడైతే ఉగాది పచ్చడి కూడా పెట్టాను. మనమైతే తెలుగు నెలలు ఎలా ఉంటాయో అలాగనే మనము ఉగాదికి కూడా మనకు డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ ఉంటాయి కదా. ఈరోజు మనం ఆ నేమ్స్ ఎలా వచ్చాయి ఏంటి అని తెలుసుకుందాం, ఓకేనా? ఒకానొక రోజు నారద మహర్షి విష్ణువుతో చెప్తారనమాట, నీ మాయలు ఎక్కడైనా పనిచేస్తాయేమో కానీ నా దగ్గర అయితే పనిచేయవు అనేసి. అప్పుడైతే మహావిష్ణువు ఏమంటాడు, అవునా, అలా అయితే ఈ సెలయేరులో దిగేసి స్నానం చేసిరా అని చెప్తారు. ఓకే వెళ్తాను అంటాడు. స్నానం చేసి బయటకు వచ్చే టైంకి ఏమవుతారంటే ఆ నారద మహర్షి ఒక కన్యలాగా మారిపోతాడనమాట. కన్యలాగా మారిపోయిన తర్వాత ఆ కన్యను చూసి ఒక రాజు ఇష్టపడి పెళ్లి చేసుకుంటాడు. పెళ్లి చేసుకున్న తర్వాత ఆ నారద మహర్షికి ఆ రాజుకి 60 మంది పుత్రులు కలుగుతారనమాట. ఆ 60 మంది పుత్రులు ఈ రాజు ఒక యుద్ధం చేస్తారు. ఆ యుద్ధంలో ఈ 60 మంది పుత్రులతో పాటు ఆ రాజు కూడా చనిపోతాడు. అప్పుడు ఆ కన్య ఉంటుంది కదా, ఆ కన్య బాధపడి శ్రీ మహావిష్ణువుకై తపస్సు చేస్తుంది. తపస్సు చేసిన తర్వాత శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై ఏం కావాలి అని అడుగుతాడు. అప్పుడు ఆ కన్య చెప్తుంది, ఇలా నా 60 మంది పుత్రులు నా భర్తని నేను పోగొట్టుకున్నాను అనేసి. అప్పుడు శ్రీ మహావిష్ణువు చెప్తారనమాట, ఏంటి నారదముని నీకు నీ గత జన్మ గుర్తులేదా అనేసి. అప్పుడు ఆ కన్య నారద మహర్షిలాగా కన్వర్ట్ అవుతాడనమాట. అప్పుడు ఉండేసి నన్ను క్షమించండి, మీ మాయ నా మీద పనిచేయదు అన్నాను అని అంటారు. అయినప్పటికీ ఆ నారదముని ఏమంటాడంటే, నేను ఒక తల్లిగా ఉన్నాను కదా, నా 60 మంది పుత్రులు చనిపోవడం నన్ను బాధిస్తుంది అని అంటాడు. శ్రీ మహావిష్ణువు అలా అయితే సరే, ఇప్పటి నుంచి నీ 60 మంది పుత్రులు ఉన్నారు కదా, వాళ్ళని ఉగాది సంవత్సరం పేర్లుగా నేను ఇస్తాను అని అంటాడు. ఇది ఉగాది సంవత్సరానికి ఉన్న పేర్లు.